నమస్తే, నేను మీ సతీష్. చంద్రబాబు చాణక్యం, లోకేష్ లౌక్యం, వాలంటీర్లలో మొదలైన మార్పు ఇది ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తున్నటువంటి ఒక కీలక పరిణామం. ఈ పరిణామానికి కారణాలు ఏమిటి అంటే, ముఖ్యంగా ఏదైతే వాలంటీర్ వ్యవస్థని జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా ఆ రోజున ఏ విధంగా ఆయన ప్రారంభించాడు, వీళ్ళని ఏ విధంగా ఇంట్రడ్యూస్ చేశారు, మరి వాలంటీర్ల ద్వారా ఏ విధంగా లబ్ధి పొందుదామని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఒక కుట్ర పన్నాడో అందరికీ తెలిసిందే. అయితే ఐదేళ్ల నుంచి కూడా వాలంటీర్లకి కేవలం ఐదు వేల రూపాయలు జీతం ఇస్తూ, జీతం కూడా కాదు గౌరవ వేతనం పేరుతోటి వాళ్ళకి ఐదు వేల రూపాయలు చెల్లిస్తూ వాళ్ళ చేత వెట్టి చాకిరీ చేయించుకుంటా ఉన్నారు. వాళ్ళని ఏదైతే ప్రజాధనాన్ని వాళ్ళకి గౌరవ వేతనంగా ఇస్తూ తన పార్టీ కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి నిర్వహించుకుంటా ఉన్నాడు. ఇక వాళ్ళనే ఇప్పుడు ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా తన రాజకీయ అవసరాల కోసం వాళ్ళని వాడుకోవాలి, వాళ్ళ భవిష్యత్తుని పణంగా పెట్టాలి అని చెప్పి కుట్రలు పన్ని ఐదేళ్లగా వాళ్ళకు ఉన్నటువంటి బంగారు భవిష్యత్తును నాశనం చేస్తూ వాళ్ళకి ఏ విధమైనటువంటి స్పష్టమైన విధి విధానాలు లేకుండా ఓ రోజు పెన్షన్లు పంచాలంటాడు, ఇంకో రోజేమో రేషన్ పంచాలంటాడు, ఇంకో రోజు ఇంకోటి పంచాలంటాడు, ఇంకో రోజేమో బ్లీచింగ్ పౌడర్ చల్లాలంటాడు. ఈ రకంగా కరోనా సమయంలో కూడా వాలంటీర్లు నిజంగా ఎంతో సేవ చేశారు ప్రజలకి. అయితే అంత సేవ చేసినటువంటి వాలంటీర్లకి జగన్మోహన్ రెడ్డి చేసిందేమిటి? ఈ రోజున వాళ్ళని ప్రజల దృష్టిలో ఒక దోషులుగా చూ చిత్రీకరించేటువంటి ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి చేస్తూ ఉన్నాడు. ఎందుకు అంటే ఈ మాట ఎందుకు అనాల్సి వస్తుంది అంటే, ఐదేళ్లగా వాళ్ళని వాడుకున్నంత వాడుకున్నాడు, ఈ రోజున వాళ్ళని రోడ్డున పడేశాడు. అసలు ఏ విధంగా వాళ్ళతోటి చేయకూడని పనులన్నీ చేయించాలి అవన్నీ జగన్మోహన్ రెడ్డి చేయించాడు. వ్యక్తిగత సమాచారం, ప్రజలకు సంబంధించినటువంటి వ్యక్తిగత సమాచారాన్ని కూడా తెప్పించాడు. అది ఏ విధంగా బూమరాంగ్ అయింది, వాటిపైన ఆఖరికి ప్రతిపక్షాలు ఫిర్యాదులు చేయటం, వాటిపైన న్యాయస్థానాలు కూడా ఏ విధంగా స్పందించినాయి. మరి ఈ క్రమంలో వాలంటీర్లు అంటే నిస్వార్థంగా సేవ చేయడానికి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. వాలంటీర్లు కొంతమంది వైసీపీకి అనుకూలంగా జగన్మోహన్ రెడ్డి కోసమే పనిచేస్తున్నప్పటికీ కూడా చాలామంది అనేక మంది వాలంటీర్లు మాత్రం ఎంతో ఉన్నతమైనటువంటి చదువులు చదువుకుని అందులో ఎంబీఏలు చేసిన వాళ్ళు, గ్రాడ్యుయేట్స్ ఉన్నారు, అలాగే ఇంజనీర్లు ఉన్నారు. అలాంటి వాళ్ళంతా కూడా నిస్వార్థంగా సేవ చేయాలనేటువంటి ఆలోచనతో కూడా ముందుకు వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు. మరి ఆ విధంగా ఒక యువత, నేటి యువతే రేపటి భవిత అని చెప్పేసి అని అంటూ ఉంటాం కదా, అలాంటి యువతని కేవలం గ్రామాలకి పరిమితం చేసి ఈ రోజున అలాగే ఎంబీఏలు చేసిన వాళ్ళు, ఇంజనీరింగులు చేసిన వాళ్ళు, డిగ్రీలు చదువుకున్న వాళ్ళు బయటకి వచ్చి ఆరంకెల జీతం అంటే లక్షల్లో జీతాలు పొందుతూ ఉంటే, లక్షల్లో జీతాలు ఇవ్వలేకపోయినా కూడా అక్కడ వాళ్ళ గ్రామాల్లో వాళ్ళకు ఉపాధి కల్పిస్తున్నప్పుడు వాళ్ళ భవిష్యత్తుకి ఏదో ఒక భరోసా ఇచ్చే విధంగా ప్రభుత్వం అన్నప్పుడు ఆ దిశగా ఆలోచన చేయాలి కదా. కానీ జగన్మోహన్ రెడ్డి అలా చేయలేదు. కేవలం ఐదు వేల రూపాయలకి వాళ్ళని గ్రామాల్లో కట్టిపడేసి వాళ్ళని ఒక యాభై ఏళ్లకి పెత్తనం చెలాయించండి మీరు అన్నట్లుగా వాళ్ళ మీద ఏదో అధికారాలు ఇచ్చినట్లుగా వాళ్ళకి ఇచ్చి వాళ్ళని ఆ యాభై ఏళ్లలో కూడా వీళ్ళు చేసేటువంటి వ్యవహారంతో నెగిటివిటీ ఫామ్ అయ్యేలాగా, అంటే వాళ్ళ మీద వ్యతిరేకత వచ్చే విధంగా జగన్మోహన్ రెడ్డి చేసి వీళ్ళ ద్వారా వా యాభై ఏళ్ల సమాచారం తెప్పించుకుని పూర్తిగా ప్రజా వ్యతిరేకమైనటువంటి విధానాలన్నీ కూడా వాలంటీర్లతోటి చేయించాడు. అంటే వాలంటీర్లతో వాలంటీర్లకే తెలియకుండా అనేక తప్పులు చేయించాడు. ఇవన్నీ కూడా దేనికోసం చేయించాడు అంటే ఆయన రాజకీయ అవసరాల కోసం. ఇప్పుడు ఎన్నికలు వచ్చే సమయానికి జగన్మోహన్ రెడ్డి కుట్ర ఏమిటనేటువంటిది ప్రతిపక్షాలు బహిర్గతం చేసినాయి, పూర్తిగా బట్టబయలు చేసినాయి. కారణం ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డి తీసుకున్నటువంటి నిర్ణయం ఏమిటి? ఎన్నికల్లో వాలంటీర్లందరూ కూడా ప్రచారాలు చేయాలి, వాలంటీర్లని ఎన్నికల్లో ఏదైతే గనక అభ్య అక్కడ ఏజెంట్లుగా కూర్చోబెట్టాలి, ఈ రకమైనటువంటి ఆలోచనలన్నీ చేశాడు. కానీ అవన్నీ కూడా తన రాజకీయ అవసరాల కోసం జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి కుట్రలు అనేటువంటిది ప్రతిపక్షాలు పసిగట్టి ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేసినాయి. ఏమని? ఈ రకమైనటువంటి వ్యవహారం అంటే సంక్షేమ పథకాలు అందిస్తున్నాం అన్న పేరుతోటి వాలంటీర్లతోటి జగన్మోహన్ రెడ్డి తన ప్రచారం చేయించుకుంటున్నాడు. వాలంటీర్లు కూడా ఆయన్ని నమ్మి అవి చేస్తున్నారు, వాళ్ళేం కావాలని చేస్తున్నారని కాదు, జగన్మోహన్ రెడ్డి చెప్పాడు కాబట్టి ఆయన్ని నమ్మి చేస్తున్నారు. కానీ ఇది ప్రజాస్వామ్యంగా ఎన్నికలు జరిగే విధానంలో చాలా తప్పు. కాబట్టి ఈ సంక్షేమ పథకాలు అంటే పెన్షను లేదంటే ఇతర ఆర్థిక పరమైనటువంటి పథకాలు ఏవైతే ఉంటాయో ఈ పథకాల పంపిణీ నుంచి ఎన్నికల ప్రక్రియ పూర్తయ్యే వరకు, అంటే మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఏదైతే ఉందో ఇది పూర్తయ్యే వరకు వాలంటీర్లని పక్కన పెట్టాలి అనేటువంటి ఒక ఫిర్యాదునైతే గనక ప్రతిపక్షాలు ఎన్నికల సంఘానికి చేసినాయి. అలాగే న్యాయస్థానాన్ని కూడా ఆశ్రయించినటువంటి పరిస్థితి. ఈ క్రమంలో ఏదైతే ఎన్నికల సంఘం కూడా ఇదే అంశాన్ని చెప్పింది, ఎస్ వాలంటీర్లు అనేవాళ్ళు ఎన్నికల ప్రక్రియ పూర్తయ్యే వరకు వాళ్ళకి ఇచ్చినటువంటి సెల్ ఫోన్లు ఇవన్నీ కూడా పక్కన పెట్టండి అని చెప్పేసి, అంటే ఎవరైతే అధికారులు ఉంటారో అధికారులకు ఇచ్చేసి వీళ్ళు ఈ సంక్షేమ పథకాలు అందించేటువంటి విధుల నుంచి పక్కన పెట్టండి అని చెప్పి అధికారులకి ఆదేశాలు జారీ చేసినటువంటి పరిస్థితి. దీంతో జగన్మోహన్ రెడ్డి కొత్త ప్రచారాన్ని తెరపైకి తెచ్చాడు. ఏంటది? వైసీపీ నాయకులంతా కలిపి ఇదిగో వాలంటీర్లు అంటే ప్రతిపక్షాలు భూతంగా చూస్తున్నాయి, వాలంటీర్ల వ్యవస్థని ప్రతిపక్షాలు తప్పుపడుతున్నాయి, రేపు కూటమి అధికారంలోకి వస్తే వాలంటీర్ వ్యవస్థను రద్దు చేసేస్తారు. ఎవరు చెప్పారు? ఎవరు చెప్పలేదు. కానీ ఈ రకమైనటువంటి ప్రచారాన్ని జగన్మోహన్ రెడ్డి కావాలని తీసుకొచ్చి వాలంటీర్లలో ఏదైతే గనక భావోద్వేగాలు రెచ్చగొట్టే విధంగా, వాళ్ళలో విద్వేషాలు రెచ్చగొట్టేలాగా, వాళ్ళని కూటమి అభ్యర్థులకి వ్యతిరేకంగా పనిచేసే విధంగా, కూటమి పైన వాళ్ళకి వ్యతిరేక భావన వచ్చే విధంగా వాళ్ళలో ఒక విషాన్ని నింపేటువంటి కుట్రకైతే పా పూనుకున్నాడు. అయితే ఇక్కడే ఇందాక మనం చెప్పుకున్నట్టుగా చంద్రబాబు గారి చాణక్యం, లోకేష్ గారి లౌక్యం, ఈ రెండూ కూడా పని చేసినాయి. ఎందుకు అంటే జగన్మోహన్ రెడ్డి ఈ విషాన్ని వాలంటీర్ల మెదళ్లలోకి కూరి వాళ్ళందరినీ కూడా మీరు రాజీనామాలు చేసేయండి, మీరు రాజీనామాలు చేసేయండి, మీరు రాజీనామాలు చేసి వైసీపీ తరఫున ప్రచారం చేయండి, ఇదిగో మీకు ముప్పై వేలు, ఇదిగో మీకు యాభై వేలు అని చెప్పి కొన్ని చోట్ల అభ్యర్థుల చేత వాలంటీర్లకి యాభై వేలు, ముప్పై వేలు రూపాయలు డబ్బులు ఇప్పించాడు. కానీ ఏం జరిగింది?
ఏదైతే కూటమిగా ఉన్నటువంటి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీలు వాలంటీర్ వ్యవస్థ పైన వాలంటీర్లకి ఒక స్పష్టత ఇచ్చేటువంటి ఒక ప్రకటన అయితే చేశారు. ప్రధానంగా కూటమి అధికారంలోకి వస్తూనే జగన్మోహన్ రెడ్డి ఏదైతే చెప్తున్నాడో వాలంటీర్ వ్యవస్థని రద్దు చేస్తారు అని చెప్పి, మేము ఆ విధమైనటువంటి చర్యలకి పూనుకోము. కూటమి అధికారంలోకి వచ్చాక కూడా వాలంటీర్ వ్యవస్థ కొనసాగి తీరుతుంది. వాలంటీర్లు ఇప్పుడు ఎలా అయితే పనిచేస్తున్నారో రేపు ఇలాగే పనిచేస్తారు. అంతేకాకుండా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి మీకు ఏ రకమైనటువంటి విధి విధానాలు లేవు. అంటే వాలంటీర్ అనేటువంటి వ్యక్తి ఒక ప్రభుత్వ ఉద్యోగి. ఈ రోజున కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఉన్నారు. వాళ్ళంతా ఇదిగో మేము ప్రభుత్వ ఉద్యోగులం, కాకపోతే మేము కాంట్రాక్ట్ ఉద్యోగులం, మేము అవుట్సోర్సింగ్ ఉద్యోగులం అని చెప్పుకోవడానికి ఆయుధైనా ఉంది, అర్హతైనా ఉంది వాళ్ళకి. మరి వాలంటీర్లకి ఏమిచ్చాడు జగన్మోహన్ రెడ్డి? ఈ ఐదేళ్లలో ఏమీ ఇవ్వలేదు కదా. కనీసం వాలంటీర్ అనేవాళ్ళు ప్రభుత్వ ఉద్యోగియా? వాళ్ళకి ఇచ్చినటువంటి పత్రాల్లో ఏమైనా ఉందా? ఏమీ లేదు. ఎప్పుడు ఉంచుతాడో ఎప్పుడు పీకేస్తాడో వాళ్ళ ఇష్టం. అరే అంబటి రాంబాబు, విజయసాయిరెడ్డి, పేర్ని నాని, కొడాలి నాని ఏం చెప్పారు? ఎక్కడికి వెళ్ళినా కూడా వాలంటీర్లు మనం పెట్టుకున్న వాళ్ళు, మన కార్యకర్తలు, ఇష్టమైతే ఉంచుకుంటాం, వాడు మనకు సరిగ్గా పని చేయకపోతే పీక్ అవతలు పడేస్తాం. ఇదేమిటి? ఒక విధి విధానాలు ఉండవా? వాలంటీర్లని వాళ్ళని మీరు రిక్రూట్ చేసుకున్నప్పుడు, వాళ్ళని ఎంపిక చేసుకున్నప్పుడు, వాలంటీర్లని మీరు తీసుకున్నప్పుడు ఒక విధి విధానాలు పెట్టాలి కదా. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగాలకు కూడా విధి విధానాలు ఉన్నాయి. వాళ్ళని తీసుకోవాలన్నా, రిక్రూట్ చేసుకోవాలన్నా, లేదా తొలగించాలన్నా కూడా దానికి కొన్ని నిబంధనలు ఉంటాయి. మరి వాలంటీర్లకు అలాంటి నిబంధనలు వర్తించాలి కదా. మరి ఐదు వేల రూపాయలకి వాళ్ళని కట్టిపడేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ ఐదేళ్లలో వాళ్ళకి ఏ విధమైనటువంటి భరోసా ఇవ్వలేదు. అక్కడే చంద్రబాబు గారు ఒక చాణక్యాన్ని ప్రదర్శించారు. ఏదైతే తమ మీద వ్యతిరేక భావన వచ్చేలాగా వాలంటీర్ల విష మెదళ్లలో విషాన్ని నింపుతా ఉన్నాడో జగన్మోహన్ రెడ్డి, దాన్ని మొత్తం తొలగించి వేసేలాగా, వాటిని మొత్తం పటాపంచలు చేసే విధంగా కూటమి అధికారంలోకి వచ్చాక వాలంటీర్ వ్యవస్థని కొనసాగిస్తాం, మీకు ఒక విధి విధానాలు అంటే మీరు ఈ సంక్షేమ పథకాలే కాదు, ఇంకొన్ని వే ఇంకొన్ని పనులు కూడా మీకు అప్పచెప్తాం. ఏ విధంగా మీరు ప్రజలకు ఉపయోగపడతారో, ప్రజలకు ఏ విధంగా సేవ చేయాలో వాటికి సంబంధించినటువంటి విధి విధానాలన్నీ కూడా రూపొందిస్తాం. మీకు మంచి కార్యాలయాలు పెడతాం. మీ కార్యాలయాలు పెట్టడంతో పాటుగా మీ భవిష్యత్తుకు భరోసా ఇస్తాం. అంటే ఈ రోజున కాంట్రాక్ట్ ఉద్యోగులు ఉన్నారు, అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు ఉన్నారు, ఆప్కాసులు ఉన్నారు. అదేవిధంగా వాలంటీర్లు కూడా ప్రభుత్వంలో అంతర్భాగం అయ్యే విధంగా ఏ రకంగా మీరు మాకు సేవకు అంటే ప్రభుత్వానికి ఉపయోగపడతారు, మీ సేవలు ఎలా వినియోగించుకోవాలి, ఇవన్నిటిపైన కూడా ఒక కార్యాచరణ రూపొందించి ప్రణాళిక సిద్ధం చేసి మీ అందరినీ కూడా ఖచ్చితంగా మీ అందరి సేవలు ఉపయోగించుకుంటుంది ప్రభుత్వం అని చెప్పేసి ఒక స్పష్టత ఇచ్చారు. అదే సమయంలో జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఐదు వేల రూపాయలు ఇస్తా ఉన్నాడో, మరి ఆ ఐదు వేల రూపాయలు ఒక్క మనిషికైనా కూడా నెల రోజులు బతకడానికి సరిపోతుందా? ఈ రోజున ఏ విధంగా నిత్యావసర సరుకు ధరలు పెరిగిపోయినాయి, అలాగే పెట్రోల్ డీజిల్ ధరలు ఎలా ఉన్నాయి, ఇంటి అద్దెలు ఎలా ఉన్నాయి, కరెంటు ఛార్జీలు ఎలా ఉన్నాయి. మరి ఐదు వేల రూపాయలతోటి ఒక్క మనిషే బ్రతకడం కష్టంగా ఉంది. మరి వాలంటీర్లకు ఐదు వేల రూపాయలు ఇస్తే వాళ్ళు ఏ విధంగా బతకగలుగుతారు? ఇదే ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ఆలోచించింది. ఎందుకంటే మీరు పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఆయన ముఖ్యమంత్రి అయిన నాటి నుంచి ఈ రోజు వరకు కూడా చూస్తే ఏ విధంగా యువతకి ఉపాధి అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు రావాలి అని చంద్రబాబు నాయుడు గారు ఆలోచనలు చేశారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా ఏదైతే విభజించబడ్డటువంటి కొత్తగా ఏర్పడినటువంటి రాష్ట్రం, అనాథ బిడ్డగా ఏర్పడినటువంటి రాష్ట్రం, ఆ రాష్ట్రంలో కూడా అమరావతి అనేటువంటి ప్రాంతం కావచ్చు, ఏ రకంగా లోకేష్ గారు కలిసి, లోకేష్ గారు ఆ రోజున IT శాఖ మంత్రిగా ఉంటూ ఏ రకంగా పరిశ్రమల్ని ఆకర్షించారు, ఏ రకంగా పెట్టుబడులను తీసుకొచ్చారు, ఎలాగ కొత్త కొత్త కంపెనీలు తెచ్చారు, ఇవన్నీ కూడా దేనికోసం? అరే మన రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకి ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించాలి అనే కదా. అందులో చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి అనుభవం రాష్ట్రంలోనే కాదు దేశంలో కూడా ఏ నాయకుడికి లేదని చెప్పుకోవాలి. అందుకే ఆయన ఈ రోజున ఈ ఐదు వేల రూపాయలకి జగన్మోహన్ రెడ్డి మిమ్మల్ని కట్టిపడేశాడు. కానీ ఇది కాదు, మీ జీతాన్ని పదివేల రూపాయలు చేస్తాం, మీకు ఈరోజు ఇస్తున్నటువంటి గౌరవ వేతనం ఏదైతే ఉందో దాన్ని జీతం కింద చేస్తాం, ప్రభుత్వం నుంచి నేరుగా మీ ఖాతాల్లోకి పడేలా చేస్తాం, పదివేల రూపాయలకు పెంచుతాం, పదివేల రూపాయలు చేసి దీన్ని ప్రతి ఏటా ఏ విధంగా అయితే మిగతా ప్రభుత్వ ఉద్యోగులకు కూడా పెరుగుదల ఉంటుందో జీతాల్లో, ఆ విధంగా మీకు కూడా అన్ని ఫెసిలిటీస్ వచ్చే విధంగా దానికి సంబంధించి కూడా ఒక ప్రణాళికను సిద్ధం చేస్తాం, మీతోటి ప్రజలకు మెరుగైనటువంటి సేవలు అందింపజేస్తాం, మీ సేవల్ని కూడా పూర్తిగా ప్రభుత్వం వాడుకునే విధంగా చేస్తామని చెప్పి ఒక స్పష్టత ఇచ్చారు. దీంతో జగన్మోహన్ రెడ్డి ఏదైతే వాలంటీర్లు రాజీనామా చేయండి, వాలంటీర్లు రాజీనామా చేయండి, వైసీపీ కోసం ప్రచారం చేయండి అంటా ఉన్నారో, రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లు ఉంటే గట్టిగా పదివేల మంది వాలంటీర్లు కూడా రాష్ట్రం మొత్తం మీద రాజీనామా చేయలేదు. అదే కాకుండా ఈ రోజున వాలంటీర్లందరూ కూడా కూటమి వైపున తిరుగుతూ ఉన్నారు. దానికి ఉదాహరణే ఏదైతే మంగళగిరిలో నిన్న జరిగినటువంటి ఒక సమావేశం. ఏమిటి అంటే వాలంటీర్లు మంగళగిరి పట్టణంలో ఉన్నటువంటి వాలంటీర్లంతా కూడా నిన్న నారా లోకేష్ గారి సమక్షంలో వచ్చి తెలుగుదేశం పార్టీలో చేరినటువంటి పరిస్థితి, కూటమికి తమ మద్దతును ప్రకటించినటువంటి పరిస్థితి. ఏదైతే కూటమి ఆలోచనలు ఉన్నాయో, కూటమి వాలంటీర్లకు ఇచ్చినటువంటి వాగ్దానం ఏదైతే ఉందో, కూటమి అధికారంలోకి వచ్చాక తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీల ప్రభుత్వం ఏర్పడ్డాక వాలంటీర్లకు సంబంధించి సేవలను ఎలాగ మేము కొనసాగింపజేస్తామని చెప్పి చెప్పారో, వాలంటీర్లకి ఎలాంటి హామీని భరోసానైతే ఇచ్చారో దానికి ఆకర్షితులై నిన్న మంగళగిరిలో పది మంది వాలంటీర్లు వచ్చి నారా లోకేష్ గారిని కలిసి కూటమికి తమ మద్దతును ప్రకటించారు. ఇది ఒక్క మంగళగిరిలోనే కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా ఇప్పుడు ఇదే పర్వం కొనసాగుతూ ఉంది. ఇదే జగన్మోహన్ రెడ్డికి ఒక మింగుడు పడని అంశంగా పరిణమించింది, ఒక ఊహించని షాక్గా పరిణమించింది.
ఏదైతే తాను ప్రవేశపెట్టినటువంటి వాలంటీర్ వ్యవస్థ ఈరోజు తనకే ఏక్కి మేకై కూర్చుంది. తన రాజకీయ లబ్ధికి, తన రాజకీయ అవసరాలకి పనికొస్తుంది అనుకున్నటువంటి వాలంటీర్ వ్యవస్థ ఈ రోజున జగన్మోహన్ రెడ్డి కుట్రలు అర్థం చేసుకుని జగన్మోహన్ రెడ్డికే వ్యతిరేకమైనాయి. అదే సమయంలో ఎవరు పాలకులు, ఎవరు తమని వాడుకునేటువంటి కీచకులు అనేటువంటిది కూడా వాలంటీర్లు అర్థం చేసుకుంటా ఉన్నారు. అందుకే పాలకులకే పట్టం కట్టాలి అనేటువంటి నిర్ణయంతో వాలంటీర్లు కూడా మార్పు వచ్చింది. వాళ్ళు కూడా మారి ఆలోచన చేస్తూ ఉన్నారు. ఎందుకంటే చాలామంది చదువుకున్న వాళ్ళే కదా, డిగ్రీలు చదువుకున్నారు, బీటెక్లు చదువుకున్నారు, ఎంబీఏలు చేశారు. ఇలాంటి వాళ్ళందరూ ఐదు వేల రూపాయలకి వాళ్ళ భవిష్యత్తుని జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పాటు నాశనం చేశాడు. ఐదేళ్ల పాటు ఖాళీగా ఉన్న వాళ్ళు ఇంజనీరింగ్ అయిపోయి ఐదేళ్లు ఖాళీగా ఉండి ఇప్పుడు ఉద్యోగానికి ట్రై చేస్తూ అతను వెళ్తే ఈ ఐదేళ్లు నువ్వు ఖాళీగా ఎందుకున్నావు అని అడుగుతాయి కదా కంపెనీలు ఎక్కడైనా కూడా. మరి వాళ్ళ భవిష్యత్తు నాశనం చేసినట్టే కదా. మరి ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి తన రాజకీయ అవసరాలకైతే వీళ్ళందరినీ వాడుకున్నాడు కదా. పోనీ ఐదేళ్లలో ఒక్కసారైనా కూడా వాళ్ళ జీతం పెంచాడా? ఎనిమిది వేల రూపాయలు వాళ్ళ జీతం చేస్తా అన్నాడు, పెంచాడా? పెంచలేదు. ఇవాళకి ఐదు వేల రూపాయలే. కేవలం ఎన్నికలు వచ్చినాయి కాబట్టి అభ్యర్థులతోటి ముప్పై వేలు యాభై వేలు ఒక్కసారికి ఇప్పించాడు. అరే వాళ్ళకి విధి విధానాలు లేవు, వాళ్ళకి ఏవైనా కూడా rules and regulations, terms and conditions ఉంటాయి కదా. ఉద్యోగులుగా ఇప్పుడు ఏదైనా కంపెనీలో చేరితే తొమ్మిది టు ఆరు నీకు డ్యూటీ, ఇదిగో నీకు ఐడి కార్డు, ఇదిగో నువ్వు జాయినింగ్ లెటరు, ఇదిగో నీకు ఇంత అర్హత ఉంది, నీకు ఇదిగో ఈ కంపెనీ ఎంప్లాయీ అని చెప్పుకోవడానికి నీకు ఇదిగో ఒక లెటర్ ఉంది అని చెప్పి వాళ్ళకు ఉంటుంది. కానీ వాలంటీర్లకు ఏమి ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి? కేవలం తన రాజకీయ ప్రయోజనాల కోసం వాడుకున్నాడు తప్పితే వాళ్ళకి ఎలాంటి భరోసా ఇవ్వలేదు ఈ రోజున. అందుకే కూటమిగా ఉన్నటువంటి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీలు వాలంటీర్లకు కూడా ఒక హామీ ఇస్తా ఉన్నారు, ఒక భరోసా కల్పిస్తూ ఉన్నారు. ఆ భరోసాని చూసి వాలంటీర్లు కూడా ఆకర్షితులై ఈ రోజున జగన్మోహన్ రెడ్డి రాజీనామాలు చేయండి అని చెప్పినా కూడా ససేమిరా మేము చెయ్యం అంటూ నిన్న ఈ విధంగా లోకేష్ గారి దగ్గర చూసాం కదా, పది మంది వాలంటీర్లు వచ్చారు. పది మంది అంటే కేవలం నిన్న వచ్చిన దాని గురించి చెప్తున్నాం, కానీ ప్రతి నియోజకవర్గంలో కూడా పదుల సంఖ్యలో, ఇరవైల సంఖ్యలో వాలంటీర్లు వచ్చి మొత్తం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా ఈ రోజున జగన్మోహన్ రెడ్డికి వైసీపీకి వ్యతిరేకం అవుతున్నటువంటి పరిస్థితి. అదే సమయంలో కూటమికి వాలంటీర్లు తమ మద్దతును ప్రకటిస్తున్నటువంటి పరిస్థితి కూడా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. దీంతో ఇందాక మనం చెప్పుకున్నట్లుగా చంద్రబాబు గారి చాణక్యం, లోకేష్ గారి లౌక్యం కలిసి ఈ రోజున వాలంటీర్లలో ఒక మార్పును తెచ్చింది. ఈ అంశం మాత్రం ఎన్నికల ముందర జగన్మోహన్ రెడ్డికి ఒక ఊహించని షాక్గా పరిణమిస్తూ ఉంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ విశ్లేషకుల నుంచి వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి.